Himachal ప్రదేశ్లో రాజకీయ సంక్షోభం కొనసాగుతున్న నేపథ్యంలో congress ప్రధాన కార్యదర్శి jairam ramesh ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రధాని నరేంద్ర మోడీ మరియు కేంద్ర హోం మంత్రి అమిత్ షాపై మండిపడ్డారు. రాష్ట్రంలో ఎన్నికైన congress ప్రభుత్వాన్ని కూల్చడంలో మరియు అస్థిరపరచడంలో భాజపా అగ్ర నాయకులు విఫలమయ్యారని అన్నారు. మహాకూటమి నాయకుల జోక్యం. congress అగ్రనేతలతో హిమాచల్ ప్రదేశంలో ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు. హిమాచల్కు సంబంధించి మీడియాలో రకరకాల విషయాలు జరుగుతున్నాయి. కానీ మేం ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం. himachal pradesh విషయంలో ప్రధాని చాణక్యుడు పూర్తిగా విఫలమయ్యారు. congress అధినాయకత్వం జోక్యం చేసుకుని మా పరిశీలకుల సత్వరమే అక్కడ పరిస్థితి పూర్తిగా congress ఆధీనంలో ఉంది అని రమేష్ గతంలో ట్విట్టర్లో ఎక్స్లో పోస్ట్ చేశారు. himachal pradesh ప్రజల ఆశీస్సులు కాంగ్రెస్కు ఉన్నందున సుఖ్వీందర్ సింగ్ సుఖు ప్రభుత్వాన్ని పడగొట్టడంలో కాషాయ పార్టీ విఫలమైందని congress నాయకుడు అన్నారు. ఇతర రాష్ట్రాల మాదిరిగానే హిమాచల్లో కూడా సంపూర్ణ మెజారిటీతో ప్రజలు ఎన్నుకున్న congress ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు bjp ధనబలం, కండబలం ఉపయోగించింది. కానీ హిమాచల్ ప్రజల ఆశీస్సులు కాంగ్రెస్కు ఉన్నందున అవి విఫలమయ్యాయి. ఈ ఘటనతో మా సంకల్పం మరింత బలపడింది. మేము హిమాచల్ ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం అని వెల్లడించారు. హిమాచల్ ప్రదేశ్లో క్రాస్ ఓటింగ్తో జరిగిన ఎన్నికలలో congress ప్రముఖుడు సింఘ్వీని ఓడించి ఆ పార్టీ అభ్యర్థి హర్ష్ మహాజన్ రాష్ట్రంలోని ఏకైక రాజ్యసభ సీటును గెలుపొందిన తర్వాత సుఖు నేతృత్వంలోని ప్రభుత్వం మైనారిటీలో ఉందని bjp ప్రకటించడంతో రాజకీయ గందరగోళం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి సుఖు తమ ప్రభుత్వం మెజారిటీలో ఉందని, ఐదేళ్ల పదవీకాలాన్ని పూర్తి చేస్తుందని ధృవీకరించారు. పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు నివేదిక సమర్పించేందుకు పరిశీలకులుగా భూపేష్ బఘేల్, డీకే శివకుమార్, భూపీందర్ హుడాలను congress నియమించింది. congress ఎమ్మెల్యే విక్రమాదిత్య సింగ్ రాజీనామా చేసి ఆపై తన రాజీనామాను ఉపసంహరించుకున్నారని congress అగ్రనేతలు ఊహిస్తూనే ఉన్నారు. తన రాజీనామా అంశాన్ని తాను ఒత్తిడి చేయబోనని సింగ్ సమర్థించుకున్నారు. అయితే హిమాచల్ మాజీ సీఎం వీరభద్ర సింగ్ కుమారుడు సుఖు ఆహ్వానించిన అల్పాహార విందుకు దూరంగా ఉన్నారు. రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేసిన ఆరుగురు congress ఎమ్మెల్యేలపై Himachal Pradesh assembly speaker Kuldeep Singh Pathania అనర్హత వేటు వేశారు. congress గుర్తుపై పోటీ చేసిన ఆరుగురు ఎమ్మెల్యేలు తమపై ఫిరాయింపుల నిరోధక చట్టంలోని నిబంధనలను గుర్తించారు. తక్షణమే ఆ ఆరుగురు himachal pradesh అసెంబ్లీలో సభ్యులుగా ఉండడాన్ని నిలిపివేసినట్లు నేను ప్రకటిస్తున్నాను అని పఠానియా అన్నారు. అనర్హత వేటుపడిన ఆరుగురు ఎమ్మెల్యేలు సుధీర్ శర్మ, రాజిందర్ రాణా, దేవిందర్ కె భుట్టో, రవి ఠాకూర్, చైతన్య శర్మ మరియు ఇందర్ దత్ లఖన్పాల్. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల తర్వాత అరవై ఎనిమిది మంది సభ్యులున్న రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్కు నలభై మంది ఎమ్మెల్యేలు ఉండగా బీజేపీకి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మిగిలిన మూడు స్థానాల్లో స్వతంత్రులు ఉన్నారు.